Hi, this is Priya. Welcome to Jabardasth T V KHAMMAMTV. ఖమ్మంలో కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి విజయం ఖాయమేనని, అత్యధిక ఆధిక్యం కోసం కార్యకర్తలు గట్టిగా పనిచేయాలి అని కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్, పీసీసీ సభ్యులు జావేద్, డివిజన్ ఇన్ఛార్జ్ తాళ్ళూరు గంగాధర్ అన్నారు. ఖమ్మం ఖానాపురం నాలుగు, ఐదు, ఆరు డివిజన్ల నుంచి BRS కు చెందిన యాభై కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరాయి. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై తాము కాంగ్రెస్లో చేరామని పేర్కొన్నారు. ఐదో డివిజన్ కార్పొరేటర్ పల్లెబోయిన భారతి చంద్రయ్య మాట్లాడుతూ BRS అరాచక పాలనకు చరమగీతం పాడిన ప్రజలు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థికి అత్యధిక ఆధిక్యం ఇవ్వాలి అని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా నాయకులు ఏలూరి శ్రీనివాసరావు, ఎల్లంపల్లి హనుమంతరావు, తమ్మినేని వెంకటేశ్వరరావు, కుడితి వెంకట్రెడ్డి, పంతంగి వెంకటేశ్వర్లు, బొందిలి నాగేందర్ రెడ్డి, రెడ్డబోయిన వరలక్ష్మి, ఆకారపు కృష్ణవేణి, బంధు వెంకన్న, గుండోజు రామారావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళందరికి కూడా మన జా మన జిల్లా అధ్యక్షుల వారు, తర్వాత టౌన్ అధ్యక్షుల వారు ఆహ్వానం మేరకు మరి వాళ్ళు వచ్చి సాధారణంగా వాళ్ళకి కండువాలు కప్పి వాళ్ళందరినీ కూడా పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. మరి ఇవాళ కానీ ఇట్లా బయటికి వెళ్ళి తిరిగే పరిస్థితి కానీ కనపడలే వాళ్ళకి. ఇట్లా కనపడితే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, అరాచకాలు చేయటం, ప్లాట్లు దందాలు చేయటం, గుండాగిరి చేయటం, రౌడీయిజం చేయటం వాళ్ళ హయాంలో జరిగింది. నుంచి కానీ నాలుగో డివిజన్ నుంచి కానీ మన ఎంపీ గారు పోటీ చేసే అభ్యర్థి రఘురామరెడ్డి గారికి భారీ మెజార్టీ ఇస్తారని చెప్పేసి మేమందరం నమ్మకంగా ఆయనకి ధైర్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారికి ఈ ఖమ్మం జిల్లా పార్లమెంటు సభ్యుడిగా కానుకగా ఇవ్వాలని చెప్పేసి మనం తెలియపరుస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. తుమ్మల గారి నాయకత్వం వర్ధిల్లాలి, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, భట్టి గారి నాయకత్వం వర్ధిల్లాలి, రఘురామరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మాటలు చెప్పి మోసం చేసినటువంటి BRS ప్రభుత్వాన్ని మరి ఓడించాల్సినటువంటి అవసరం మరి ఎంత పారదోలింది కాంగ్రెస్ పార్టీ.
పెద్దలు, ఈ సభకు హాజరైన ప్రతి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా చెప్పి మనందరం కూడా ప్రచారం చేస్తా ఉన్నాం. అయితే ఈరోజు ఐదో డివిజన్ నాలుగో డివిజన్ నుంచి BRS పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోతుంది, రావడం ఖాయం. దానికోసం మీరందరూ కూడా గట్టిగా ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. ఇప్పుడు మహిళలు చాలా ఉత్సాహంగా ఉన్నారు, మహిళలు వచ్చాయి, మంచి ఉత్సాహంగా ఉన్నారు. మహిళలు కూడా భారీ మెజార్టీతో ఈసారి ఓట్లు వేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
సో మనకేంటంటే నిక్కచ్చగా ఒక మాట మీద నిలుచునే మనిషి మనకి కావాలి. బేసికల్గా నేనెవరిని, తాళ్ళూరు బాబు గారు బాబునండి. చాలా మందికి సుపరిచితులే తాళ్ళూరు బాబు గారు వాళ్ళ బాబుని నేను. అంటే సురేందర్ రెడ్డి గారు మాకు కొంచెం అత్యంత సన్నిహితులు, నాకు చాలా ఇంటరాక్షన్స్ జరిగినాయి. ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేసుకునే వస్తాడు అతను. అలాంటి వారికి మనం గెలిపించుకోవాలి. గెలిపించుకుంటే మనకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది అనేది నా యొక్క అభిప్రాయం. వచ్చిన తుమ్మల గారికి వేసిన మెజార్టీ కంటే రెట్టింపు రావాలనేదే మా ప్రయత్నం. మరి చంద్రయ్య గారు కొంచెం ఆల్రెడీ చెప్పారు, వాళ్ళ డివిజన్లో ఇంకో ఉన్న రెండు మూడు కూడా అందరూ వచ్చేస్తున్నారని చెప్పారు. సో కొంచెం మనం ఏంటంటే ఈసారి కొంచెం దృష్టి పెట్టుకొని ఎక్కడైనా లోటుపాట్లు జరిగినా కూడా అవి సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలని నా యొక్క ప్రార్థన. ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి గారు ఎదుర్కొని మనకి ఆడవాళ్ళకి చేయూతని తెచ్చిండు. ఆర్టీసీ బస్సు ఉచితం, మరి మహిళలకు రెండు వేల ఐదు వందలు వేస్తానన్న ఇప్పుడు వేస్తారని.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రుడు సోదరుడు ఏలూరు శ్రీనివాస్ గారికి, అట్లాగే నాతో పాటు ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి మిత్రుడు నగర కాంగ్రెస్ కాంగ్రెస్ పరిపాలన రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా వాళ్ళిద్దరూ జోడెడ్లలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి విధానాలకు ఆకర్షితులై మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరటానికి వస్తున్నందుకు మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. అట్లాగే మీ అందరికీ తెలియని కావు, గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్.
డివిజన్ నాయకుడు తర్వాత గారు కప్పుకున్న వాళ్ళు ఇటుపోండి, కప్పుకున్న వాళ్ళు ఇటు వెళ్ళాలి. ఓకే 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 చింతలపాటి ఉపేంద్ర గారు గారు వెంకటేశ్వర్ల గారు డివిజన్ గుదుమల వెంకటరావు గారు గారు మోకా వెంకట గారు, రత్నం గారు, ఎస్కే గౌస్ గారు, కమటం వెంకటేశ్వర్ల గారు, శీలపాక జయమ్మ గారు, వరద కుమారి గారు, వీరబాబు గారు, లేగల బుచ్చిరెడ్డి గారు, కవిత గారు. ఆడవాళ్ళు యాక్టివ్ ఉన్నారు, మగవాళ్ళే అంతే. బాణోత్ రమేష్ గారు, గారు అబ్బూరు శ్రీనివాస్ గారు, ఫోర్త్ డివిజన్. ఇది కోవాల కుమార్ లాగా ఇది బాగా నల్లూరు రాగయ్య గారు. ఇందాక ఇక చాలా పేర్లు పిలిచామండి.
అటుపోండి, వాళ్ళ దగ్గర పోండి, అక్కడ పోండి.
జోడో యాత్ర పేరిట అదే రకంగా మణిపూర్ నుంచి ముంబై వరకు పెద్ద ఎత్తున భారత్ జోడో న్యాయయాత్ర ఆరు వేల ఏడు వందల సుమారు కిలోమీటర్లు బస్సు యాత్ర చేసి దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల గురించి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల గురించి, యువకుల గురించి, మహిళల గురించి, రైతుల గురించి, అదే రకంగా సమన్యాయం జరగకపోవడాన్ని గమనించి ఈ మొత్తాన్ని కలిపి ఐదు న్యాయాలు ప్రకటించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చూడాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి మాత్రమే చేయగలదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మోడీ వచ్చేటటువంటి స్వాగతం పలికి ఈ రోజు పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. Thank you. జై కాంగ్రెస్, జై హింద్.